హాయ్ అండి అందరికీ. ఈరోజు అందరికీ ఉగాది కదా, కొంచెం వీడియో లేట్ అప్లోడ్ చేస్తున్నా, ఏమనుకోకండి. పప్పు మనం శనగపప్పు అండి ఇది. ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికిన తర్వాత దాన్ని టవల్ పైన ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే తడి తడి ఉండొద్దు, లేదంటే ముద్దలు మంచి రావండి, మనకు పూర్ణం అనేది మంచిగా కాదు. తర్వాత అది కొంచెం ఆరిన తర్వాత మనం రోట్లో వేసుకొని ఫస్ట్ దంచుకోవాలండి. దాంట్లో కొంచెం సోంపు, కొంచెం ఇలాచీ అండి వేసేసుకొని మనం దంచుకోవాలండి. ఫస్ట్ కొంచెం దంచుకుంటున్నాం కదా, మనం మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ రోట్లో దంచిన దాని టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. మాకు ఇంట్లోనే రోలు ఉంది, ఎప్పుడైనా మేము రోట్లోనే దంచుకుంటామండి. కొంచెం దంగిన తర్వాత దాంట్లో మనం ఎంత కావాలో అంత చక్కెర వేసుకోవాలండి.
పుడుతుంది.
ఈ మనం ఈ పూర్ణం అనేది చక్కెరతోటైనా చేసుకోవచ్చు, బెల్లం బెల్లం పోలేలు కూడా చేసుకోవచ్చు.
పెట్టాలి మరి పండుగకు పెట్ట వారానికోసారి పెట్టద్దు.
బెల్లం ఆల్రెడీ నేను చేసేసాను కాబట్టి చక్కెర చేస్తున్నాను అండి. ఎంత సరిపడంత చక్కెర వేసుకొని మళ్ళీ దాన్ని దంచుకోవాలండి. కొంచెం పప్పు అనేది కొంచెం దంగిన తర్వాత మనం రుబ్బుకోవచ్చండి. కొంచెం దంగింది కదా, ఇప్పుడు రోట్లో వేసి రుబ్బుకోవాలండి రుబ్బు రోలుతోటి. వీడియో నేను నా ఒక హ్యాండ్ తోటే తీస్తున్నా అండి, అందుకనే కొంచెం ఆపి ఆపి తీస్తున్నా అండి. <laughs> రెండు చేతులతో రుబ్బట్లేదు, నాకు ట్రైప్యాడ్ అట్లాంటిది లేదండి. ఒక హ్యాండ్తో చేసుకుంటే ఒక హ్యాండ్తో వీడియో తీస్తున్నా అండి.
తీటనేది
తర్వాత మనం రొట్టెలు చేసుకుంటాం కదా, సేమ్ అట్లనే పూర్ణం అనేది
ఏం వస్తుందా?
ఏం వత్తకు పట్టుకోగాని. ఇది కనిపిస్తుందా? పిండి
నీ ఏళ్ళు కనపడుతుంది.
వీడియో కొంచెం క్లారిటీ ఉండదండి, ఏమనుకోకండి.
పిండి కనిపిస్తుందా?
జర్ర
కొంచెం వెనక కనుక్కోండి, కొంచెం నీ సైడ్ కనుక్కోకండి.
ఎందుకంటే మా అమ్మ హెల్ప్ చేస్తుంది వీడియో తీయడానికి. కొంచెం మా అమ్మకి వీడియో తీయరాదు కదా, అందుకని
కనబడుతుంది నీ చేతి.
ఇది కనిపిస్తుందా?
కనిపించట్లేదు.
ముద్ద పెట్టేది కనబడుతుంది.
పిండి ఉంటుంది కదా, పిండిలో మనం సిద్ధం చేసుకున్న పూర్ణాన్ని ఒక బాల్లాగా చేసేసి అందులో పెట్టేసుకొని చుట్టుకోవాలండి.
ఇట్లా ఇట్లా అంటున్నా.
మనం పూర్ణాన్ని చుట్టేసుకొని తర్వాత దాన్ని దాంట్లో పెట్టేసుకొని మనం చపాతీ ముద్దలాగా మంచి రౌండ్గా చుట్టేసుకోవాలండి. చుట్టేసుకున్న తర్వాత
కనిపిస్తుంది,
వేసుకోవాలండి. చుట్టేసుకున్న తర్వాత మనం కొంచెం పొడిపిండి వేసుకోవాలండి. పొడిపిండి వేసుకొని మనం చపాతీ ఇలా ఒత్తుకున్నంత గట్టిగా కాకుండా కొంచెం స్లోగా మనం ప్రెస్ చేసుకోవాలి.
అప్ప కనిపిస్తుంది.
ఎందుకంటే గట్టిగా చేసేసుకుంటే పూర్ణం అనేది బయటకు వస్తుందండి. ఇట్లా అన్ని పోలేలు ఒకటేసారి చేసుకున్నా అండి.
సాఫ్ట్గా చేసుకోవాలండి. అంచులు కొంచెం గట్టిగా ప్రెస్ చేయొద్దు, ఎందుకంటే పూర్ణం అనేది బయటకు వస్తుంది కదా. కొంచెం మెత్తగా ప్రెస్ చేసుకోవాలండి.
కనిపించింది.
పోలే ఇంతండి, ఈజీ.
అయిపోయింది.
కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా చేయడం చాలా ఈజీగా అయిపోతుందండి. తర్వాత మనం పెంక పెట్టేసుకొని కొంచెం వేడి అయిన తర్వాత మనం చేసుకున్నాం కదండి పోలేలు, మనం పెంక మీద కాల్చుకోవాలండి. టూ సైడ్ కాల్చుకోవాలి. కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, కొంచెం ఇంట్లో నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి. ఆయిల్ కన్నా కొంచెం నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మా ఇంట్లో నెయ్యి లేదు కదా, అందుకని కొంచెం ఆయిల్ వేసేసుకొని కాల్చుకుంటున్నాను. టూ సైడ్ కాల్చుకుంటే పోలే రెడీ అయిపోతుందండి. Thank you for watching. Please subscribe to my channel.